అవతార్ మెహెర్ బాబా కీ జై. సేవా ధర్మంలో ప్రావీణ్యత. సేవా ధర్మంలో ప్రావీణ్యత గురించి అవతార్ మెహర్ బాబా ఏమన్నారో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రీతమ అవతార్ మెహర్ బాబా సేవా ధర్మంలో ప్రావీణ్యత అనే సూక్తిని ఆయన తన విశ్వవ్యాప్తమైన కార్యక్రమాన్ని ప్రారంభించే కాలంలో, అంటే 1923వ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. బాబా 1938వ సంవత్సరంలో ఈ సూక్తిని తన భావి సమాధి కట్టడం మీద చెక్కించారు. సేవాధర్మంలో ప్రావీణ్యత అనగా భగవంతుని సేవ చేయటంలో బానిస అయిపోవుట. అసత్యమైన ఆత్మ పూర్తిగా తొలగిపోయి వాస్తవమైన ఆత్మ భగవంతుడు వాస్తవంగా మిగిలిపోయినప్పుడు ఎవరైనా పరిపూర్ణమైన బానిస కావచ్చును. మాయలోని ప్రతి బిందువు ఒకటి కాదు, రెండు అనగా మూలమైన సముద్రం వంటి వాస్తవమైన ఆత్మకు పరిమితమైన అసత్యపు ఆత్మ చేర్చబడింది. ఈ అసత్యమైన ఆత్మను తొలగిస్తే గాని ఎవరైనా వాస్తవమైన ఆత్మను అనుభవించలేరు. అన్ని కాలాల్లోనూ సమస్త సృష్టికి అవతారుడుగా ప్రీతమ మెహర్ బాబా బాధ్యుడు. తన సృష్టికి సేవ చేయటంలో ఒక బానిస యొక్క పాత్రను ఎల్లప్పుడూ పోషించడానికి ఆ బాధ్యత ఆయనను బలవంత పెడుతుంది. ఆ విధంగా ఆయన పరిపూర్ణుడైన బానిస, పరిపూర్ణుడైన యజమాని కూడాను. ఒక అవతారుడుగా ఆయన వాస్తవం. ఆయనలో అసత్య ఆత్మకు తావులేదు. ప్రతి వస్తువులోనూ ప్రతి వ్యక్తిలోనూ కట్టుబడి ఉండడానికి తనకు తానే అనుమతించుకుంటాడు. ఎందుకంటే పరిపూర్ణుడైన బానిసైతేనే ప్రతి వానిలోనూ ప్రతి వస్తువులోనూ ఉన్న అసత్యపు ఆత్మను తొలగించగలుగుతాడు. అందువలనే ఈ యుగంలో ఆయన పిల్లలకు, బీదవారికి, గుడ్డివారికి, కుష్ఠరోగులకి, ముసలివారికి, వికలాంగులకు, నిస్సహాయులకు, అణగదొక్కబడిన వారికి, నీచులకు, భాగ్యవంతులకు, మధ్యతరగతి వారికి, మస్తులకు, ఇలా ఇలా ఒకరేమిటి అందరికీ సేవ చేయటం మనం చూస్తూ ఉంటాం. బాబా వీరందరికీ కాళ్ళు కడిగి, తుడిచి, మ్రొక్కి డబ్బు రూపంలో కానీ బట్టల రూపంలో కానీ దేవ దక్షిణ అంటే ప్రసాదం ఇస్తూ ఉంటారు.
ఈ విధంగా సేవ చేస్తూ ఆయన బీదవారిని భాగ్యవంతులుగా చేయటం కానీ, గుడ్డివారికి దృష్టి వచ్చేటట్టు చేయడం కానీ, కుష్టువారికి వారి కుళ్ళిపోయిన అవయవాలను బాగు చేయడం కానీ జరగలేదు. ఇటువంటి బాహ్యమైన భౌతికమైన లాభాలు కలగజేయడానికి బదులు అవతార్ మెహర్ బాబా ఇచ్చే దేవ దక్షిణను పొందే ప్రతివారు క్రమక్రమంగా తమ అసత్యపు ఆత్మను తుడిచివేయగలుగుతారు. సరాసరి దైవత్వాన్ని పొందే మార్గం వారికి ఏ అడ్డంకులు లేకుండా లభ్యమవుతుంది. అన్ని కానుకల కంటే ఇది ఒక గొప్ప కానుక. మెహర్ బాబా చేసినట్లు మనం చేయలేం. ఎందుకంటే ఆయన పరిపూర్ణమైన సేవకుని పాత్రను పోషిస్తున్న పరిపూర్ణమైన భగవంతుడు గనక, అనగా చైతన్యవంతుడైన భగవంతుడు మెహర్ బాబా. మెహర్ బాబా ప్రతి వారిలో ఉన్న చైతన్యరహితమైన భగవంతునికి సేవ చేసే పరిపూర్ణుడైన సేవకుడు అవుతున్నారు. కానీ మెహర్ బాబా చేసే నిజమైన సేవ మనకు తెలియకపోయినప్పటికీ చైతన్యరహితమైన భగవంతుని రూపంలో చైతన్యవంతమైన భగవంతుని సేవించే అవకాశాన్ని అవతారుని కానీ సద్గురువుని కానీ మన హృదయాలలో నింపుకుని మనం చేసే ఉద్యోగం ద్వారా కానీ, వృత్తుల ద్వారా కానీ, వ్యాపారం ద్వారా కానీ, వ్యవసాయం మొదలైనవి చేయటం ద్వారా కానీ భగవంతుని సేవించమని మన హృదయాలు మనకు చెప్పినప్పుడు సేవాధర్మంలో ప్రావీణ్యత అనే సూక్తి మనలో సజీవమవుతుంది. ఈ సూక్తి అందరికీ అంటే ప్రతి వారికి వర్తిస్తుంది. నిజానికి అవతార్ మెహర్ బాబా యొక్క విశ్వజనీనమైన ప్రకటీకరణ తర్వాత మానవాళి దైవత్వం వైపు జాగృతమైనప్పుడు సేవాధర్మంలో ప్రావీణ్యత అనే సిద్ధాంతాన్ని సరిగా అమలు చేసి దాని ప్రకారం జీవిస్తే అది భగవత్ ప్రేమికుని అద్వైతమనే సామ్రాజ్యానికి తీసుకుని వెళుతుంది. అద్వైతం యొక్క వాస్తవికతకు సంబంధించిన అవగాహనను గట్టిగా నాటుకుపోతే దాని సుగంధం ఎవరి జీవితంలోనైనా వ్యాప్తి చెందినట్లు అవుతుంది. ఈ వ్యాప్తి ఎలా జరుగుతుందంటే వివిధ రకాలైన కోరికలు అంటే కోపం, అసూయ, ద్వేషం, స్వార్థపరత్వం, దురాశ, అధికార వ్యామోహం పట్టు క్రమక్రమంగా బలహీనపడుతుంది. చివరికి ఎవరైనా సరే భగవత్ ప్రేమ ద్వారా అద్వైతంలో శాశ్వతంగా మునిగిపోవడానికి దానిని చుంబించాలని కోరుకుంటారు. అవతార్ మెహర్ బాబా విశ్వజనీనమైన ప్రకటీకరణ చేసే సమయంలో మానవజాతి దైవత్వం వైపు జాగృతమవుతుంది. అద్వైతం ద్వైతాన్ని అధిగమిస్తుంది.
ప్రస్తుతం దైత్వం యొక్క ఆధిక్యత చలామణి అవుతున్నది. అందువల్ల ప్రపంచమంతటను గందరగోళం పరిపాలిస్తున్నది. కానీ అద్వైతం ఆరోహణ దశలోకి చేరినప్పుడు ప్రపంచమంతా ఒక కుటుంబంగా మారిపోతుంది. ద్వేషం యొక్క స్థానాన్ని ప్రేమ ఆక్రమిస్తుంది అన్నారు మెహర్ బాబా. ప్రియతమ భగవంతుని ఎడల మనము దృఢమైన విశ్వాసం, పవిత్రమైన ప్రేమ అలవర్చుకోవాలి. ఈ ప్రేమ, ఈ విశ్వాసం ఆ మెహర్ బాబా ఒక్కడే ఉన్నాడని, ఆయన కాకుండా మిగిలిన అంతా ఉన్నట్లుగా కనబడేది కేవలం ఉనికి లేనిదని మనలో నమ్మకాన్ని కలగజేస్తాయి. దివ్య జీవితం అనగా సేవాధర్మంలో ప్రావీణ్యత, ప్రియతమ మెహర్ బాబా కొరకు తమను తాము అర్పించుకునే వారి కొరకు, ఆయన కోరికను తమదిగా చేసుకునేవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నది. భగవంతుని ఎడల మన కర్తవ్యం ఏమిటంటే నిజాయితీతో కూడిన జీవితం గడపడం. ప్రాపంచిక విషయాలలో జోక్యం కలిగి ఉన్నప్పటికీ భగవంతుని హృదయపూర్వకంగా ప్రేమించడం. సద్గురువైన హాఫీజు ఇట్లా అన్నాడు: అదృష్టవంతుడైన బానిసకు తగినట్లు గురువు యొక్క ప్రతి ఆజ్ఞను ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు వేయకుండా నెరవేర్చు అన్నాడు హఫీజు మహాకవి. గురువు ఏది చెప్పినా విని నీవది తప్పు అని అనకు. ఎందుకంటే నా ప్రియమైన శిష్య, ఆయన చెప్పింది అర్థం చేసుకునే శక్తి నీలో లేకపోవటంలో ఉంది తప్పు అన్నారు హఫీజు మహాకవి. అంతేకాక నేను నా గురువుకు బానిసను. ఆయన నన్ను అజ్ఞానం నుండి బయటకు లాగాడు. నా గురువు చేసేదంతా ఆయనతో సంబంధం ఉన్న వాళ్ళందరి యొక్క ఉన్నతోన్నతమైన మేలు కొరకే అన్నాడు హఫీజు మహాకవి. మెహర్ బాబా చేసినట్లు మనం చేయలేం. మనం చేసే సేవ ఆయన చేసే సేవ వలె ఉండదు. అయితే మనం ఏం చెయ్యగలమంటే సృష్టికి పరిపూర్ణ సేవకుడుగా ఆయన చేసిన సేవను పూజించడమే. మన కార్యకలాపాల ద్వారా మనం ఆయన సేవను పూజించినప్పుడు మన జీవితాలను ఆయన ప్రేమ సత్య సందేశాలకు అనుగుణంగా మార్చుకోవడానికి, ఆయన ఆజ్ఞలకు బద్ధులుగా ఉండడానికి ప్రయత్నించినప్పుడు మన సేవ ఆయన వాస్తవికతలో పాల్గొనవచ్చు. అది ఆయన దగ్గరకు వెళ్ళడానికి మార్గం కావచ్చును. మనం కూడా సేవ చేయడానికి గాను సృష్టి యొక్క ప్రభువు సేవ చేశాడు.
ఇతరులలో ఉన్న ఆయనను సేవించడానికి ప్రయత్నం చేయడం ద్వారా నిజానికి మనం మనలోనే ఉన్న ఆయనను సేవించటం గాను ఆయన ఇతరులలో ఉన్న తనకు సేవ చేశారు. సేవా ధర్మంలో ప్రావీణ్యత నిజంగా ఒక గొప్ప ప్రముఖమైన సందేశం ప్రపంచమంతటికి. ప్రేమపదం అవతార్ మెహర్ బాబా కీ జై.